భారతీయస్టేట్ బ్యాంక్ ఖాతాదారులకు ముఖ్య విజ్ఞప్తి. తేదీ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ సోమ మరియు మంగళవారం బ్యాంకుల అఖిల భారత సమ్మె ఉండవచ్చు. ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ శనివారం మరియు ఆదివారం బ్యాంకుల సెలవు దినాలు. అనగా ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగు దినాలు బ్యాంకులు పని దినాలు ఉండకపోవచ్చు. అందువలన యావన్ మందికి తెలియజేయనదేమనగా మీ యొక్క లావాదేవీలు ఈ రెండు రోజుల్లో పూర్తి చేసుకోగలరు. సమ్మె విరమణ జరిగినట్లయితే మీ అందరికీ మరలా తెలియపరచగలము.